హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగస్తులకు పెన్షనర్లకు శుభవార్త. నెలకు పదివేల యాభై రూపాయలు పెన్షన్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. EPFO పెన్షన్ ప్రైవేట్ రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు శుభవార్త. మూలాల ప్రకారం ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO కింద పెన్షన్ సహకారం మరియు ప్రావిడెంట్ ప్రావిడెంట్ ఫండ్ రెండింటి జీతం పరిమితి త్వరలో పెంచబడుతుంది. ఇందుకోసం కార్మిక మంత్రిత్వ శాఖకు సమర్పించిన ప్రతిపాదనపై ఆర్థిక మంత్రిత్వ శాఖ త్వరగా నిర్ణయం తీసుకోనుంది. అటువంటి సమాచారం మూలాల నుండి స్వీకరించబడింది. వేతన కార్మికుల వేతన పరిమితిని పదిహేను వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి వరకు పెంచాలని కార్మిక మంత్రిత్వ శాఖ ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. మూలాల ప్రకారం EPFO కంట్రిబ్యూషన్ కోసం జీతం పెంపు పరిమితిని పెంచడానికి ఏప్రిల్ నెలలో ప్రతిపాదన పంపబడింది. ఇదిలా ఉంటే ఈ ప్రతిపాదనపై నిర్ణయం ఇంకా బయటకు రాలేదు. అయితే త్వరలో నిర్ణయం తీసుకోబడుతుంది. EPFO కింద ప్రస్తుతం ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్లో సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పెన్షన్కు లెక్కింపు కోసం జీతం పరిమితి పదిహేను వేలు. ఇదిలా ఉండగా వేతన పరిమితి పదిహేను వేల నుంచి ఇరవై ఇరవై వేల వరకు పెంచితే ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు ప్రయోజనం పొందవచ్చు. ఈపీఎస్ పెన్షన్ కింద పద్ధతులు లెక్కించబడుతుంది. పీపీఎస్ పెన్షన్ లెక్కించేందుకు ప్రత్యేక ఫార్ములా తయారు చేయబడింది. ఈ ఫార్ములా సగటు జీతం పెన్షనబుల్ సర్వీస్ బై డెబ్బై. ఇందులో సగటు జీతం ప్రాథమిక జీతం ప్లస్ డియర్నెస్ అలవెన్స్. అలాగే గరిష్ట పెన్షన్ సేవ ముప్పై ఐదు సంవత్సరాలు అంటే నెలకు పదిహేను వేల ఇంటూ ముప్పై ఐదు బై ఏడు ఈజ్వల్ ఏడు వేల ఐదు వందలు. జీతం పెరిగిన తర్వాత చేతి జీతం తగ్గుతుంది. ప్రతిపాదన ఆమోదం పొంది ఈ జీతం పరిమితిని పదిహేను వేల నుండి ఇరవై వేలకు పెంచితే ఫార్ములా ప్రకారం ఉద్యోగులకు ప్రతి మహిళకు ఇరవై వేలు ఇంటూ ముప్పై ఐదు బై ఏడు ఈజ్వల్ పదివేల యాభై పెన్షన్ వస్తుంది. అంటే కొత్త నిబంధనల ప్రకారం ఉద్యోగి ప్రతి నెల అదనంగా రెండు వందల యాభై రూపాయలు పొందడం కొనసాగుతుంది. కొత్త నిబంధన అమల్లోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు జీతం తగ్గనుంది. ఎందుకంటే ఈపీఎఫ్ మరియు అదనపు డబ్బు ఈపీఎఫ్లో డిపాజిట్ చేయబడుతుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.